కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల కేంద్రంలో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఉమ్మడి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ప్రచారంలో పాల్గొన్న ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్. ఈ సందర్భంగా ఎంపీ నగేష్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ యువత ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. వారితో పాటు జిల్లా అధ్యక్షులు శ్రీశైలం ముదిరాజ్, ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొట్నక విజయ్ కుమార్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ రాజు, మండల అధ్యక్షుడు జ్ఞానేశ్వర మాణిక్రావు, శంభు, ఆత్రం అర్జున్, ధర్మేందర్, ఆత్రం భీమరావు, మడవి నాగోరావు, ఉసేగం మాజీ ఎంపీటీసీ భగవంతరావు, ఫ్యాక్స్ చైర్మన్ కొడప హన్ను పటేల్ తదితరులు ఉన్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాల సందర్భంగా ఈరోజు జైనూరు మండల కేంద్రంలో మా పార్టీ నాయకులు కుమ్రం భీము ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షులు సోదరులు శ్రీశైలం గారు, ఆసిఫాబాద్ జిల్లా ముఖ్యంగా ఆసిఫాబాద్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు కొట్టే విజయ్ గారు, స్థానిక మా పార్టీ అధ్యక్షులు జ్ఞానేశ్వర్ గారు, మిగతా నాయకులందరికీ నమస్కరిస్తూ ఈరోజు రాష్ట్రంలో రెండు ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, అదే మాదిరిగా కరీంనగర్, వరంగల్, సారీ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నిక, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఎన్నిక ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నది. ఇప్పుడే చాలామందిని మేము కలుసుకున్నాం గ్రాడ్యుయేట్స్ని. అదే మాదిరిగా ఉపాధ్యాయులందరూ కూడా చాలా సానుకూలంగా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా సానుకూలంగా ఈరోజు ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాల కింద ఉన్నటువంటి పార్టీకి అయితే అసలు ఈరోజు కనీసం అభ్యర్థి కూడా పెట్టలేని పరిస్థితి ఉంది. పద్నాలుగు నెలలు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఒక్కటి కూడా చేయకపోవడం వల్ల నిరుద్యోగులందరూ కూడా, యువత అందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నారు, ఈ దేశం సురక్షితంగా, సుభిక్షంగా ప్రపంచ దేశాల్లో మన యొక్క